Shri Narendra Modi గారు మొన్న ఆగస్టు 17 నాడు నుంచి చెప్పడం జరిగింది. దీపావళి నాటికి లో పెద్ద ఎత్తున మార్పులు తీసుకొస్తాం, పెద్ద ఎత్తున సంస్కరణలు తీసుకొస్తాం అనే విషయాన్ని చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన దానికి అనుగుణంగా నిన్న జరిగినటువంటి జిఎస్టి కౌన్సిల్ సమావేశంలో కొన్ని విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. జిఎస్టిలో ఉన్నటువంటి స్లాబులు పరిమితం చేయడం జరిగింది. 18%, 24% స్లాబుల్ని పూర్తిగా ఎత్తివేయడం జరిగింది. ప్రజల యొక్క జీవన స్థితిగతుల్లో పెద్ద ఎత్తున మార్పు తీసుకువస్తుంది అనేటువంటి విషయంలో ఎటువంటి అనుమానం కూడా లేదు. అవసర సరుకుల విషయంలో వాహన రంగం, విద్యుత్ అంశాల మీద పెద్ద ఎత్తున జిఎస్టిని 5%కి, 18% నుండి నేరుగా 5%కి కుదించడం జరిగింది. 5%, 18% రెండు స్లాబులు జిఎస్టి మాత్రమే ఈ దేశంలో అమలు అవుతుంది. జిఎస్టిని 0%కి తీసుకువచ్చి పూర్తిగా ఎత్తివేయడం జరిగింది. జిఎస్టి ఏదైతే ఉందో సెప్టెంబర్ 22 నుండి కూడా అమలవుతుందని భారత ప్రధానమంత్రి ప్రకటించడం జరిగింది. పైన వచ్చేటువంటి ఆదాయం ఏదైతే ఉందో ఆ ఆదాయాన్ని కేంద్రం రాష్ట్రాలకి అందిస్తున్నటువంటి విషయం ఇక్కడ గమనించాలి. నిత్యావసర వస్తువులు ఉన్నాయో వాటి మీద జిఎస్టిని గతంలో ఉన్నటువంటి 18% నుండి 5%కి తగ్గించడం. ఆరోగ్య సంరక్షణ విషయం ఉన్నదో ఆరోగ్య బీమా కానీ వ్యక్తిగత బీమా కానీ ఏదైతే హెల్త్ ఇన్సూరెన్స్ ఇష్యూలు ఉన్నాయో వీటిని గతంలో 18% ఉంటే ఈసారి దాదాపు 0% అంటే పూర్తిగా ఎత్తివేయడం జరిగింది ఆరోగ్య సంరక్షణ రంగంలో. ఆయుష్మాన్ భారత్ పేరుతో పెద్ద ఎత్తున ఈ దేశంలో ప్రజలకు ఆరోగ్య భద్రత కల్పించినటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ ఆరోగ్య సంరక్షణపై మరింత దృష్టి కేంద్రీకరించి దాని మీద జిఎస్టిని పూర్తిగా ఎత్తివేయడం జరిగింది.
విద్యార్థులకు అవసరమైనటువంటి బుక్స్ కానీ, నోట్బుక్స్ కానీ, లేకపోతే పెన్స్ కానీ, ఏదైతే విద్యార్థులు రెగ్యులర్గా ఉపయోగించేటువంటి ఐటమ్స్ ఉన్నాయో వాటన్నిటి మీద కూడా జిఎస్టీ గతంలో 12% ఉండేది, ఇప్పుడు దాన్ని 0% తీసుకురావడం జరిగింది. జిఎస్టీని పూర్తిగా ఎత్తేసినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అలాగే సిమెంట్ పై కూడా జిఎస్టీని 28% నుండి 18% తీసుకురావడం జరిగింది. ఏదైతే ఉన్నాయో, ఏసీలు, టీవీలు ఉన్నాయో వాటినన్నింటి మీద కూడా గతంలో 28% జిఎస్టీ ఉంటే దాన్ని 18% కుదించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే విద్యుత్ వాహనాలు దాని మీద మాత్రం 5% పన్నుని కంటిన్యూ చేస్తున్నారు. ఏదైతే సామాన్య ప్రజలకు అవసరమైనటువంటి విషయాలు ఉన్నాయో త్రిచక్ర వాహనాలు కానీ, 350cc వరకు ఉండేటువంటి బైక్స్ మీద కానీ ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి 28% నుండి 18% జిఎస్టీ తగ్గించడం ప్రజలందరికీ కూడా వెసులుబాటు కలిగే విధంగా పెద్ద ఎత్తున ట్యాక్స్ నుండి మినహాయించినటువంటి ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి, భారత ప్రధానమంత్రికి కూడా భారతదేశ ప్రజల తరపున మనందరూ కూడా పెద్ద ఎత్తున కృతజ్ఞతలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. కొంతకాలానికి కూడా కాలంలో జిఎస్టీ వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు ఏమిటనేటువంటి విషయం ప్రజలు కానీ గ్రహించడం జరిగింది. మరి ఈరోజు దాదాపు 4-5 స్లాబులుగా ఉన్నటువంటి 5%, 12%, 18%, 28% స్లాబులుగా ఉన్నటువంటి జిఎస్టీని 12%, 28% స్లాబులు పూర్తిగా ఎత్తివేసి కేవలం 5%, 18% స్లాబులు మాత్రం అమలు చేయడం అనేది ఈ దేశ చరిత్రలో ఒక అత్యున్నతమైనటువంటి కీలకమైనటువంటి నిర్ణయం అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. పోతుంది రాష్ట్రాలకి విధించారంటే కేంద్రం అని చెప్తారు, ఈ రాష్ట్రాలు మరుగున పెడతారు. దాన్ని కేంద్రమే ఇవ్వాలనేటువంటి డిమాండ్కి అప్పుడే శ్రీకారం చుట్టారు. ఎజెండా ముఖ్యమైనటువంటి భావించేటువంటి ప్రతిపక్ష రాష్ట్రాలకు చెందినటువంటి ముఖ్యమంత్రులు మరితలు చేపట్టాక ఆనాడు ప్రజలకి నేను అందరూ కూడా చెప్పడం జరిగింది. ప్రజల అవసరాల మేరకు, నియోజకవర్గ అభివృద్ధి మేరకు నా సాయశక్తిన శక్తివంచన లేకుండా కృషి చేస్తాననేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. సంబంధించి రైల్వేసు, జాతీయ రహదారుల విషయంలో ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం జరిగింది. కానీ 2500 కోట్లు గడ్కరీ గారు ప్రకటిస్తే, మరి ఈ వారంలో డిపిఆర్ తయారు చేస్తే దాదాపు 3200 కోట్లు వచ్చినటువంటి సందర్భం. కొత్త సిఎస్ఆర్ రేట్లు ఏదైతే ఉన్నాయో కొత్త రేట్లు ప్రకటించిన కారణంగా, అదేవిధంగా సాయిల్కి సంబంధించి మన డెల్టా ప్రాంతంలో కొంత మెతక నేల ఉన్న కారణంగా అదనంగా అవసరమవుతున్నాయి. వీటిని కూడా మంజూరు చేయడానికి గడ్కరీ గారు అనుమతించారనేటువంటి విషయం చెప్పడానికి సంతోషంగా ఉంది. రావాలనేటువంటి వీటిని కోఆర్డినేట్ చేసి అధికారులని జెడ్ఎంస్ని కోఆర్డినేట్ చేసి రైల్వే మినిస్టర్ని పదే పదే కలవడం, ఆయన కూర్చోవడం ద్వారా దాన్ని ఒక కొలుక్కు తీసుకొచ్చాం. మంచి ప్రకటన వెలువడుతుంది అనేటువంటి ఆశాభావం నాకైతే ఉంది. ముఖ్యమైనటువంటి సమస్య అత్తిలి రైల్వే స్టేషన్లో 2020లో కరోనా వచ్చినటువంటి సందర్భంలో ఆనాటి నుండి కూడా ఏ ఒక్క ఎక్స్ప్రెస్ రైలు కూడా ఆగడం లేదనేటువంటి విషయం అత్తిలి ప్రాంత ప్రజల్లో ఉన్నటువంటి ఆందోళన. ఆగడానికి నిర్ణయం చేసాం. 2-3 రోజుల్లో జారీ చేస్తాం. 2 ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఆగే విధంగా మీ కోరిక మేరకు నిర్ణయం తీసుకున్నామని నాకు నిన్న రైల్వే మినిస్టర్ పేషి నుంచి ఫోన్ ద్వారా తెలియజేయడం జరిగింది. రాత్రిలో తిరుపతి పూరి ఎక్స్ప్రెస్, రేపు బిలాస్పూర్ తిరుపతి ఎక్స్ప్రెస్, తిరుపతి బిలాస్పూర్ ఎక్స్ప్రెస్ అంటే ఇది వాస్తవంగా వారానికి 3 రోజులు ఒక పేరుతో, మరొక 4 రోజులు ఇంకో పేరుతో నడుస్తుంది. ట్రైన్ ఒకటే కాబట్టి ఆ ట్రైన్కి అత్తిల్లో ఆల్ట్ అవ్వడం జరిగింది. ట్రైన్ ఏదైతే చెంగల్పట్టు నుండి కోకనాడ వరకు ఉన్నటువంటి సర్కార్ ఎక్స్ప్రెస్ను కూడా అత్తిల్లో ఆపాలని నిర్ణయించామని నిన్న ఢిల్లీ నుంచి రైల్వే మంత్రిత్వ శాఖ నాకు టెలిఫోన్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఫార్మాలిటీస్ 2-3 రోజుల్లో పూర్తి చేసి ఈ వారంలోనే అత్తిలి స్టేషన్లో ట్రైన్స్ ఆపే విధంగా నేను చర్యలు తీసుకుంటామని రైల్వే ఉన్నతాధికారులు, రైల్వే మంత్రి వేషి నుంచి కూడా అధికారులు నాకు చెప్పడం జరిగింది. కానీ తాడేపల్లిగూడెం కానీ దాదాపు 26-27 కోట్లతో ఒక్కో రైల్వే స్టేషన్కి అమృత్ భారత్ రైల్వే స్టేషన్స్ కింద మనం అభివృద్ధి చేస్తున్నటువంటి విషయం మన రైల్వే స్టేషన్కి అదనంగా నిధులు కావాలంటే ఇదివరకు ఇచ్చినటువంటి 26 కోట్లు కాకుండా అదనంగా 18 కోట్ల రూపాయలు ఇటీవల కాలంలో మంజూరు చేయడం జరిగింది తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్.